హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు నేను వచ్చేసాను సంభవ్ హోమ్ స్టోర్కి అండి. కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ ఇంట్లోకి తీసుకునేది ఉంది. ఫెస్టివల్ రాబోతుంది కాబట్టి ఫెస్టివల్ కోసం అని.
హలో హారిక గారు, I'm doing good.
హాయ్, బాగున్నారా?
How are you?
షాపింగ్కి వచ్చాను.
Come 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 for the shopping.
Offers ఏమైనా ఉన్నాయా?
సూపర్ ఆఫర్ ఉన్నాయి. Let's go.
మా వాళ్ళకి ఇంట్రో ఇస్తున్నాను ఇప్పుడే జస్ట్.
హలో అందరికీ, welcome to Sambhav home store అండి. Come come, let's see, we don't want to talk and let's have a good shopping in Sambhav home store.
Dasara ఉంది కదా, చిన్న చిన్న ఐటమ్స్ ఇంట్లోకి తీసుకునేది ఉంది, సో దానికోసం అని వచ్చాను.
ఓ ఇప్పుడైతే ఇంకొకటి ఒకటి ఆఫర్ ఇస్తున్నాము.
Okay,
So tell your viewers to wait.
ఈ సెటప్ అంతా అలాగే ఉంచేసారు కదండి వరలక్ష్మి వ్రతంకి. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు టూ హండ్రెడ్ రూపీస్ ఫేస్ తీసుకున్నాను కదా, ఈసారి వ్రతంకి అదే ఫేస్ పెట్టుకొని పూజ చేసుకున్నాను నేను. ఈ ఇయర్ వరలక్ష్మి వ్రతంకి మీ సంభవం నుంచి వచ్చినటువంటి అమ్మవారికి పూజ అయింది మా ఇంట్లో.
అవునా? సో మీ సబ్స్క్రైబర్ కూడా వచ్చారు, చేశారు.
చాలా మంది పర్చేస్ చేశారు.
Thank you so much for coming for Sambhav home store అండి. అండ్ ఏంటంటే ఇప్పుడు
ఇప్పుడు ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా మనకి?
ఆఫర్స్ ఉంది, ఇది తీసుకోండి. ఈ బాక్సెస్ అన్నీ మీరు తీసుకోండి.
అవునా?
అన్నీ తీసుకోండి.
ప్రైజెస్ ఎలా ఉన్నాయండి? ప్రైజెస్ మీరు తీసుకోమన్నారంటే ప్రైస్ రీజనబుల్ ఉండి ఉంటుంది.
ప్రైసెసా ఇది జస్ట్ హండ్రెడ్ రూపీస్ ఇది.
నిజంగా రీతు గారు చెప్పినట్టు నేను ఒక సెట్ తెచ్చేసుకున్నాను, ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్కి మళ్ళీ రావు. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి storage containers five hundred rupees per K G ఉంటాయండి. ఇక్కడ మనకి వన్ ట్వంటీ గ్రామ్స్ కంటైనర్ ఉంది కదా, అది sixty rupees only. One eighty grams వచ్చేసి నైంటీ, టూ ట్వంటీ గ్రామ్స్ వచ్చేసి one ten rupees, two sixty grams వచ్చేసి one thirty rupees, three twenty grams వచ్చేసి one sixty rupees, three sixty grams వచ్చేసి one eighty rupees, three ninety grams అంటే పెద్ద కంటైనర్ అనమాట, అది టూ హండ్రెడ్ రూపీస్కి వచ్చేస్తుంది. మ్యాక్సిమం ఈ కంటైనర్ సెట్ మొత్తము టూ హండ్రెడ్ లోపే వస్తుందండి. అంటే మనకు సిక్స్టీ, నైంటీ, వన్ టెన్ అట్లా టూ హండ్రెడ్ లోపు బడ్జెట్లోనే వస్తాయి. చాలా నచ్చింది అండ్ క్వాలిటీ అయితే అద్దరిపోయింది. మీ ఇంట్లో మీరు రిటర్న్ గిఫ్ట్కి ఇవ్వాలనుకున్నా కూడా ఇంతకన్నా మంచి రిటర్న్ గిఫ్ట్ ఉండదు. సిక్స్టీ రూపీస్ కంటైనర్ కూడా పెద్దది వస్తుంది. దాంట్లో మంచిగా వాయనం ఇచ్చే ఐటమ్స్, పసుపు కుంకుమ అవన్నీ కూడా పెట్టి ఇవ్వచ్చు. అస్సలు మిస్ అవ్వకండి ఈ ప్రోడక్ట్. ప్రతిసారి మనకి సంభవ్లో ఒక బెస్ట్ ప్రోడక్ట్ ఉంటుంది మనకి ఇట్లా ఆఫర్లో, అందులో ఇది బెస్ట్ అనమాట. లాస్ట్ టైం వరలక్ష్మి అమ్మవారి ఫేస్, ఈసారి అయితే ఈ కంటైనర్స్ అండ్ వాటర్ బాటిల్స్, పీటలు అవి కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, ఆఫర్స్ అన్నీ చూపిస్తాను.
సో లాస్ట్ టైం అయితే మేము చెప్పాము, this is hundred rupees, this is one fifty rupees and this is two hundred rupees as usual.
అవును,
ఇప్పుడు ఏమంటే గణపతి ఫెస్టివల్ ఉంది.
కంటిన్యూ అవుతుంది. గణపతి ఫెస్టివల్ ఉంది, నెక్స్ట్ దేవి నవరాత్రులు కూడా, అప్పుడు కూడా అమ్మవారిని పెట్టుకొని పూజ చేసుకోవచ్చు.
అవునవును, పూజ చేసుకోవచ్చు. దానికోసమని మేము ఎక్స్టెండ్ చేసాం మా అందరూ మా sweet customers and your followers.
ఓకే, ఎప్పుడు సంభవ్లో మంచి మంచి ఆఫర్స్ ఇస్తూనే ఉంటారు మన సబ్స్క్రైబర్స్కి మాత్రం. సెప్టెంబర్ సెకండ్
అయితే ఈ బాక్స్ అయితే మీకు ఇంకా ధమాకా ఆఫరే అనుకుంటానండి.
చాలా తక్కువ ప్రైస్లో ఉంది అసలు ఇది, చాలా బాగుంది.
సో ఎంటైర్ స్టోర్ మీరు ఒక లుక్ చూసుకోండి. కొంచెం న్యూ న్యూ అప్డేట్ చేస్తూ ఉంటాం అన్నమాట.
Okay,
So will be updating collections week by week. So every week వస్తూ ఉంటుంది.
Every week వస్తూ ఉంటుంది. అవును, ప్రతిసారి సర్ Pricing collection
అండ్ టిఫిన్ Boxes starting from small small tiffin boxes starting all from మీకు ఒక సిక్స్టీ ఫిఫ్టీ ఫార్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
అట్లా స్టార్ట్ అవుతుంది.
కొంచెం క్వాలిటీ మీద ప్రైజెస్ డిఫర్ అవుతూ ఉంటుంది.
వీళ్ళు మ్యానుఫ్యాక్చరర్స్ అండి, అందువల్ల ప్రైజెస్ మామూలుగానే చాలా రీజనబుల్ ఉంటాయి.
సో
ప్లస్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది కాబట్టి సెప్టెంబర్ సెకండ్ లోపు మీరు ఎప్పుడైనా షాపింగ్కి రండి. అండ్ ఈ స్పెషల్ ఆఫర్లో ఉన్న ఐటమ్స్ మాత్రం తీసుకోవాలంటే వీడియో రిలీజ్ అవ్వగానే వెంటనే స్టోర్కి వచ్చేసేయండి. ఎందుకంటే చాలా రోజులు డిలే అవుతే స్టాక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
స్టాక్
లాస్ట్ టైం ఫేసెస్ కూడా ఎండింగ్లో వచ్చిన వాళ్ళకి దొరకలేదు.
అవునవును
ముందు ఎవరైతే వస్తారో వాళ్ళకే దొరుకుతాయి కాబట్టి ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అనమాట. వెంటనే స్టోర్ విజిట్కి వచ్చేసేయండి.
అవును. సో యాజ్ సూన్ యాజ్ మీరు వీడియో వేసిన తర్వాత if they login they'll get.
అంతే, వెంటనే రావాలి స్టోర్కి. అది
సో లాస్ట్ టైం కూడా మేము ఇచ్చాము సేమ్ ఆఫర్, ఇప్పుడు Same run అవుతా ఉందన్నమాట.
offer.
ఇది నైంటీ, ఇది ఎయిటీ, ఇది వచ్చేసి Seventy rupees only.
Okay, seventy rupees. Last time నాకు బాగా గుర్తుంది, నేను తీసుకున్నాను ఇది సెవెంటీ రూపీస్కి. ఎంత మంచి క్వాలిటీ అండి. రిటర్న్ గిఫ్ట్కి కూడా ఇవి చాలా బాగుంటాయి అసలు. ఇంత తక్కువ బడ్జెట్లో కిడ్స్ కూడా యూజ్ చేసుకుంటారు.
అవునవును, ఇవ్వచ్చు ఇవ్వచ్చు.
మనం ఇచ్చిన గిఫ్ట్ వాళ్ళు యూజ్ చేసుకునేలాగా ఉంటుంది ఇది.
అవునవును,
ప్లస్ కిడ్స్కి కూడా స్కూల్కి యూజ్ చేసుకోవడానికి ఎన్ని బాటిల్స్లో మీరు చూడండి ఆప్షన్స్ ఎన్ని ఉన్నాయో.
చాలా వాటర్ బాటిల్స్ అని చాలా కలెక్షన్స్ ఉంది. ఒక్కసారి మీరు స్టోర్కి వస్తే
స్టోర్కి వస్తే బెస్ట్, అన్నీ చూసుకోవచ్చు.
చాలా కలెక్షన్స్ ఉంది, అప్డేట్ అవుతూ ఉంటుంది.
ఎవ్రీ టైమ్ మనకి కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది. మన వీడియోస్లో కూడా ఫస్ట్ వీడియోకి ఇప్పటికీ అసలు ఎంత స్టాక్ అప్డేట్ చేశారు, ఎన్ని వెరైటీస్ వచ్చాయి స్టోర్లో.
అవును, సంభవ్ హోమ్ స్టోర్ అంటేనే అట్లా. సో మంచి మంచి ఆఫర్తో best collections and best quality ఇస్తూ ఉన్నాం అనమాట.
మనకి store timings, స్టోర్ టైమింగ్స్ ఒకసారి చెప్తారా?
Morning nine thirty to evening nine thirty ఉంటుంది అనమాట.
సండే కూడా ఓపెన్ ఉంటుంది, ఎప్పుడు ఓపెన్ ఉంటుంది.
త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా ఓపెన్ ఉంటుంది.
ఓకే,
అండ్ ఇలాగే మంచి మంచి ఆఫర్తో మేము నెక్స్ట్ వస్తూ ఉంటాము.
తప్పకుండా.
<laughs> So thank you all అండి.
okay, మన వీడియోకి టైం ఇవ్వడమే చాలా అసలు ఎట్లుందంటే ఇక్కడ హెక్టిక్ ఉంది, బట్ అయినా ఫస్ట్ మన వీడియోనే అయింది.
<laughs>
సో మీ కలెక్షన్ అంతా దగ్గర నుండి నేను చూపిస్తాను. ఇంకా రీతు గారు బిజీ ఉన్నారు.
ఓకే.
ఓకేనా, బై బాయ్. ఇది ఒకటి క్లియర్గా చెప్పాలండి, ఈ ఆఫర్స్ అన్నీ కూడా మనకి అక్టోబర్ సెకండ్ వరకు మాత్రమే ఉంటాయి. ఎంటైర్ స్టోర్ పైన టెన్ పర్సెంట్ డిస్కౌంట్. అండ్ ఇప్పుడు మీకు చూపించాను కదా వాటర్ బాటిల్స్, పీటలు అండ్ కంటైనర్ స్టోరేజ్ బాక్సెస్, ఇవన్నిటిపైన ఈ ఆఫర్స్ అన్నీ అక్టోబర్ సెకండ్ వరకు మాత్రమే ఉంటాయి. ఈ లోపు వచ్చి మీరు షాపింగ్ చేసుకుంటే చక్కగా మంచిగా తక్కువ ప్రైజెస్లో బెస్ట్ ఐటమ్స్ మీ ఇంటికి వచ్చేస్తాయి. ఇదిగోండి, ఇవన్నీ కూడా సర్వింగ్ అండి. సర్వింగ్ బౌల్స్ ఇట్లా కడాయి లాగా వచ్చాయి, బాగున్నాయి ఇవి. దీంట్లో చిన్న సైజ్ దగ్గర నుంచి ఇదిగో ఈ సైజ్ దగ్గర నుంచి పెద్ద సైజ్ వరకు మనకు అవైలబుల్గా ఉన్నాయి తక్కువ ప్రైజెస్లో. చాలా వరకు ఇక్కడ కేజీ లెక్కన ఇస్తారు. సో మీకు మామూలుగా బయట స్టోర్స్ కన్నా కూడా చాలా తక్కువ ప్రైస్కి వస్తాయి, ఎందుకంటే వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తాయి. ప్లస్ ఇప్పుడు ప్రజెంట్ ఏంటి అంటే సెప్టెంబర్ సెకండ్ వరకు ఎంటైర్ స్టోర్ పైన టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. సో మీరు ఏదైనా ఐటమ్స్ పర్చేస్ చేయాలి అనుకుంటే ఇది చాలా చాలా బెస్ట్ టైం. దేవీ నవరాత్రులకు కూడా రిటర్న్ గిఫ్ట్స్ పూజ చేసుకుని రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తారు కదా, మీరు అట్లా రిటర్న్ గిఫ్ట్స్ పర్పస్ తీసుకోవాలనుకున్నా ఒకసారి స్టోర్ విజిట్కి రండి. క్వాలిటీ చాలా మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. స్టీల్ ప్లేట్స్ కూడా అండి, ఇదంతా కూడా ప్లేట్స్కి సంబంధించిన సెక్షన్ అనమాట. మీరు చూసుకుంటే ఎన్ని ఆప్షన్స్ చెప్పండి ప్లేట్లలో అసలు.
లాస్ట్ టైము మా సీమంతంకి రిటర్న్ గిఫ్ట్స్ తీసుకెళ్ళాను నేను. తీసుకెళ్ళాక కొన్ని గిఫ్ట్స్ మిగిలితే నేమ్స్ ప్రింట్ చేయకుండా మిగిలిన మిగిలినటువంటి బాక్సెస్ తీసుకొచ్చేసి రిటర్న్ ఇచ్చి ప్లేట్స్ తీసుకొని వెళ్ళానండి. చాలా బాగున్నాయి. మా ఇంట్లో ఇప్పుడు మేము యూజ్ చేస్తున్న టిఫిన్ ప్లేట్స్ సంభవ్లో తీసుకున్నవే, క్వాలిటీ చాలా బాగుంటాయి. ఇదిగో మనం శారీస్ డ్రెస్సెస్ అట్లా పెట్టడానికి పెట్టుబడికి ట్రే లాగా యూజ్ చేస్తాం కదా, స్టీల్లో కావాలంటే ఇట్లా తీసుకోవచ్చు మీరు. ఇదంతా ప్లేట్ సెక్షన్ అండి. మీరు ఏది తీసుకున్నా కూడా ఇట్లా పెద్ద పెద్ద సెక్షన్స్ ఉంటాయన్నమాట. ఆప్షన్స్ ఎక్కువ మెయిన్గా మనకి. ఇదిగోండి ఇట్లా చౌక్ పీటలు, మీకు బ్రాస్ ఫినిషింగ్లో కావాలంటే ఇట్లా ఉంటాయి. మీకు జర్మన్ సిల్వర్ ఫినిషింగ్లో అంటే షీట్ అనమాట, జర్మన్ సిల్వర్ కాదు, పైన ఇట్లా షీట్ వస్తుంది సిల్వర్ కలర్లో. ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయి మనకి. Hundred rupees, one fifty, two hundred అట్లా. ఈ పీట అయితే హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి. చాలా తక్కువ ప్రైజెస్లో ఉంటాయి. ఇదంతా కూడా సెక్షన్ అనమాట. మనకి దేవీ నవరాత్రులు కూడా రాబోతున్నాయి కదా, అమ్మవారిని ప్లేస్ చేసుకోవడానికి కూడా ఇవి బాగా యూజ్ అవుతాయి. ఇవన్నీ కూడా పూజకు సంబంధించినవి, విగ్రహాలు పెట్టుకోవడానికి సింహాసనం లాగా వాడుకోవచ్చు. వంట కోసం కూడా మనకి ఇట్లా కడాయిలు ఉంటాయండి. ఇవి స్టీల్వి, మంచి హై క్వాలిటీలో సాలిడ్గా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి. వంట పాత్రలు కూడా మీకు స్టీల్లో కావాలంటే తీసుకోవచ్చు. చిన్నవి క్యూట్గా కావాలన్నా కూడా ఇట్లా కూడా దొరుకుతాయి. ఇవి మనకి కేజీ లెక్కన వస్తాయి. ఇది సెవెన్ సెవెంటీ త్రీ రూపీస్కి కేజీ ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా కడాయిలే. ఇంకా మనకి ఇవేమో స్టోరేజ్ కంటైనర్స్, దాంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్. మీకు స్టీల్లో ఏ ఐటెం కావాలన్నా దొరుకుతుందండి. ఇదంతా స్టీల్ సెక్షన్. మీకు స్టీల్లోనే మీనాకారి వర్క్లో కావాలి కంటైనర్స్ అంటే కూడా మీనాకారి వర్క్లో కూడా దొరుకుతాయండి. ఇప్పుడు ఇవి చాలా ట్రెండ్ అవుతున్నాయి, ఇవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ దీపాలు కూడా మనకు మెయిన్ పూజ ఎంట్రన్స్ దగ్గర పెట్టుకోవడానికి, టెంపుల్స్లో కావాలన్నా కూడా పెద్ద పెద్ద సైజువి ఇవి కూడా దొరుకుతాయి మీకు. ఏదైనా స్పెషల్ పూజలు చేసుకున్నప్పుడు యూజ్ చేసుకోవచ్చు. పూజా మందిరాల్లో, టెంపుల్స్ కోసం కావాలన్నా మీకు దొరుకుతాయండి. ఇవన్నీ కూడా దీపాల్లోనే ఇన్ని వెరైటీస్ ఇక్కడ నుంచి మొదలు పెడితే అక్కడి వరకు మొత్తం ఈ పెద్ద పెద్ద దీపపు కుందులు అన్నమాట. ఇవేమో గంగాళాలు, డెకరేషన్ పర్పస్ యూజ్ చేస్తారు కదా వాటర్ స్టోర్ చేసేయడానికి. సో అట్లా గంగాళాలు కావాలన్నా మీకు దొరుకుతాయి. ఇవేమో మనకి రాగిలో బిందెలు, రాగి బిందెలు, బకెట్లు, చాలా వెరైటీస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇది హారతి ఇవ్వడం కోసం అండి. ఇట్లా మంగళహారతి ఇవ్వడానికి యూజ్ చేసే చేయడానికి ఇట్లా వెరైటీస్ బ్రాస్లో. ఇప్పుడు మీరు చూస్తుంది అంతా కూడా బ్రాస్ సెక్షన్ అండి. దీపాలు చూడండి, శంకుచక్ర నామాలతో దీపాలు. ఇవేమో హ్యాంగింగ్ దీపాలు, ఇట్లా పైన హ్యాంగ్ చేసుకోవచ్చు మనం టెంపుల్ దగ్గర కానీ పూజ మందిరం దగ్గర కానీ. ఇవేమో బిందెలు, చిన్న చిన్న బిందెలు, పంచపైలి. ఇవి కూడా డెకరేషన్కి చాలా యూజ్ అవుతాయి. దీంట్లో ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు, ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు, డెకరేషన్కి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఎంత ఉందంటే ప్రైస్ వన్ వన్ సిక్స్ ఉంది. ఇవన్నీ ఇంకా అట్లే మొత్తం బ్రాస్ సెక్షన్ ఇది. ఈ దీపాలు అయితే భలే ఉన్నాయి చూడండి, లోటస్ లాగా వచ్చేసి చిన్నవి క్యూట్గా ఉన్నాయి.
మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చండి. స్టాక్ చూడండి, ఇదిగోండి ఇట్లా ఏది తీసుకున్నా మీకు వేలల్లో స్టాక్, వందలలో మోడల్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఒకసారి స్టోర్కి వస్తే మీరు దగ్గరుండి కలెక్షన్ అంతా చూడొచ్చండి. ఇది అఖండ దీపము, వినాయక చవితి దగ్గర ఇప్పుడు వినాయకుడి దగ్గర పెడతారు కదా అఖండ దీపాలు, అట్లా మీకు అఖండ దీపాలు కావాలన్నా బోలెడంత స్టాక్ ఉంది. శటగోపము టెంపుల్స్లో యూజ్ చేస్తారు కదా శటగోపం, శటగోపాలు కూడా ఉన్నాయి. ఇవేమో బిందెలు. ఇదంతా ఇంకా బ్రాస్ సెక్షన్ అండి కంప్లీట్గా. సో ఇది వచ్చేసి కంప్లీట్గా కాపర్ సెక్షన్ అండి. కాపర్ సెక్షన్కి కూడా కాపర్కి సంబంధించి కూడా కంప్లీట్ ఒక సెక్షనే ఉంటుంది. ఇందులో కాపర్ ఐటమ్స్ అన్నీ మీకు దొరుకుతాయి. ఇవన్నీ కూడా బిందెలు, ఇట్లా కలసం బిందెలు కావాలన్నా, రిటర్న్ గిఫ్ట్ కోసం ఇట్లా కావాలన్నా దొరుకుతాయి. ఇది వన్ ఫిఫ్టీ వన్ రూపీస్కి పీస్ వస్తుంది. ఇట్లా మీకు ఎన్ని కావాలన్నా ఇవి కూడా సప్లై చేస్తారు. ఇవన్నీ కాపర్లో మోడల్స్ అండి. కార్పొరేట్ గిఫ్టింగ్ కోసం కూడా ఇది కాపర్లోనే గ్లాసెస్, వాటర్ గ్లాసెస్. ఇట్లా మీకు కార్పొరేట్ గిఫ్టింగ్ పర్పస్ కావాలన్నా కూడా చాలా ఐటమ్స్ ఉంటాయి. ఇవేమో బాటిల్స్, ఇవి కూడా గిఫ్టింగ్ పర్పస్ చాలా మంది తీసుకుంటారు కాపర్వి. ఇవేమో ఇంక ఇంటి ముందు మెయిన్ ఎంట్రన్స్ పెట్టుకోవడానికి, పూజా మందిరం మెయిన్ డోర్కి పెట్టుకోవడానికి కాపర్లో, కాపర్ ఫినిషింగ్ అన్నమాట ఇది. ఇవేమో కలశాలు, ఇవేమో కాపర్ వాటర్ స్టోరేజ్వి. ఎవ్రీథింగ్ అంతా కాపర్కి సంబంధించి ఉంటుందండి. మీరు మీరు ఏది తీసుకున్నా స్టీల్ కానీ, బ్రాస్ కానీ, జర్మన్ సిల్వర్ కానీ ఏదైనా కూడా కంప్లీట్ సెక్షన్స్ ఉంటాయి. మీకు ఏది కావాలో ఆ సెక్షన్కి వచ్చి తీసేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి కంప్లీట్గా జర్మన్ సిల్వర్కి సంబంధించిన సెక్షన్ అండి. ఇక్కడ మీరు చూడొచ్చు దీపాలు మంచి హై క్వాలిటీ హై ఫినిషింగ్లో ఎంత బాగున్నాయో చూడండి. వీళ్ళు జర్మన్ సిల్వర్కి మ్యానుఫ్యాక్చరర్స్ అనమాట. అందువల్ల జర్మన్ సిల్వర్ కూడా మీరు మార్కెట్ ప్రైస్తో కంపేర్ చేసుకుంటే ఇక్కడ చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది. మీకు ఇట్లా విగ్రహాలు కావాలన్నా కూడా సాలిడ్ విగ్రహాలు అన్నీ దొరుకుతాయండి. అన్ని దేవతామూర్తులకు సంబంధించిన విగ్రహాలు కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి చూడండి. మంచి క్వాలిటీలో ఉన్నాయి. ఇవి కూడా యాంటిక్ ఫినిషింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. కలసం చెంబులు, ఇట్లా చెంబులు అమ్మవారి ఫేసెస్ ఎంబోజింగ్గా వచ్చేసి మీకు ఇట్లా కావాలన్నా కూడా దొరుకుతాయి. ఎలిఫెంట్స్, మనం ఏ పూజ చేసుకున్నా కూడా పూజ దగ్గర డెకరేట్ చేసుకోవడానికి ఎలిఫెంట్స్, ఇవి పీస్ లాగా ఉంటాయి. లెవెన్ ఫిఫ్టీ ఫోర్కి వస్తుంది ఈ గణపతిది అయితే. ఇవన్నీ కూడా పీస్ లెక్కన ఉంటాయి. చాలా వరకు పీస్ లెక్కన కూడా ఇస్తారండి ఇక్కడ. ఇవేమో పీటలు, మనం ఏదైనా విగ్రహం అట్లా పెట్టుకొని స్పెషల్ పూజ చేసుకోవాలనుకుంటే ఇట్లా పీటలు మీకు దొరుకుతాయి. ఇవి చూడండి చిన్నవి, మీకు ఒకటే విగ్రహం పెట్టుకోవాలంటే ఇట్లా లక్ష్మీ గణపతి అట్లా రెండు రెండు విగ్రహాలు పెట్టుకోవాలంటే ఇట్లా డెకరేషన్కి మీకు నచ్చినట్టుగా డెకరేట్ చేసుకోవచ్చు. చాలా పీటలు ఉన్నాయి. ఇదిగో సాలిడ్గా ఉందండి. మళ్ళీ ఇది ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. గిఫ్ట్ పర్పస్ ఫోటో ఫ్రేమ్స్ కావాలన్నా కూడా ఉంటాయండి. లక్ష్మీ దేవత, వెంకటేశ్వర స్వామి. ఇవేమో డెకరేషన్ పర్పస్. వీటిలో పసుపు కుంకుమ పెట్టొచ్చు, లేదంటే వాటర్ వేసేసి ఫ్లవర్స్ పెట్టొచ్చు, ఫ్రూట్స్ పెట్టొచ్చు. పూజ దగ్గర అటు ఇటు పెట్టుకొని డెకరేషన్ కోసం యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటివి ఎన్నో ఆప్షన్స్ ఉంటాయండి. మీరు ఒక్కసారి స్టోర్కి వచ్చారంటే దగ్గరుండి కలెక్షన్ అంతా చూడొచ్చు. ఎంటైర్ స్టోర్ పైన టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. ఇవి చూడండి, ఇవి కూడా మనకి దియా టైప్లోనే టీ లైట్ హోల్డర్స్ అనమాట ఇవి. టీ లైట్ హోల్డర్స్ ఇవి. వీటిలో కూడా కలర్స్, డిజైన్స్ అన్ని ఆప్షన్స్ ఉన్నాయి. ట్రేస్ కూడా ఇప్పుడు ఇట్లా మీనాకారి వర్క్లో కొత్తగా వచ్చాయండి ట్రేస్. అంతకుముందు ప్లెయిన్గా ఉండేది కదా, ఇప్పుడు ఇట్లా కొత్తగా వచ్చాయి. ఇవి కూడా చాలా స్టాక్ ఉంది. మీకు ఏది తీసుకున్నా ఇప్పుడు ఇవి చూడండి, కామాక్షి దీపాలు ఎంత స్టాక్ ఉందో అక్కడ నుంచి ఇక్కడ వరకు దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ పీసెస్ డిస్ప్లేకే ఉన్నాయి. మీకు దీంట్లో ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ పీసెస్ కావాలి, థౌజండ్ పీసెస్ కావాలన్నా సప్లై చేస్తారు. ఇవి చూడండి, ఈ లోటస్వి మనకి వరలక్ష్మీ దేవత దగ్గర వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ పెట్టుకోవడానికి యూజ్ చేసుకున్నాం. సేమ్ అదే విధంగా గణపతి ఫెస్టివల్కి కూడా ఇక్కడ గణపతి విగ్రహం పెట్టేసి వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ పెట్టి పూజ చేసుకోవచ్చు. ఇవి కూడా స్టాక్ ఉంది. మీకు ఏది కావాలన్నా దొరుకుతుందండి స్టోర్లో అయితే. ఇదైతే ఎక్స్క్లూజివ్గా ట్రేస్ కోసమే ఒక సెక్షన్ అండి. చాలా మంది మనకి జర్మన్ సిల్వర్ అనేసరికి ట్రేస్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇదే సిల్వర్లో తీసుకుంటే ల్యాక్స్ అవుతుంది ఖర్చు మనకి. ఇక్కడ జస్ట్ వేలలోనే వచ్చేస్తుంది మనకి. చాలా ఆప్షన్స్ ఉన్నాయి మీకు. ఇట్లా గోల్డ్ ఫినిషింగ్లో కావాలంటే గోల్డ్ ఫినిషింగ్లో, ఇట్లా కంప్లీట్ సిల్వర్ ఫినిషింగ్లో కావాలంటే సిల్వర్ ఫినిషింగ్లో చాలా ఆప్షన్స్ ఉంటాయి. ట్రేస్ మనకు బట్టలు పెట్టడానికి యూజ్ చేసే ట్రేస్, ఫ్లవర్స్ ఫ్రూట్స్ పెట్టుకోవడానికి ట్రేస్, ఇట్లా పూజ దగ్గర పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఇది. దీంట్లో చాలా వెరైటీస్ ఉంటాయి. ఇదంతా ట్రేస్కి సంబంధించిన సెక్షనే అండి. ఇట్లా ఎన్ని వెరైటీస్ ఉంటాయో స్టోర్కి వస్తే మీరు దగ్గరుండి కలెక్షన్ అంతా చూడొచ్చు. సంభవ్ హోమ్ స్టోర్లో మన ఇంట్లో కావాల్సిన ఐటమ్సే కాకుండా హోటల్ పర్పస్, మీరు చిన్న హోటల్ ఏమైనా స్టార్ట్ చేసుకోవాలనుకున్నా కూడా హోటల్ పర్పస్ కుకింగ్ ఐటమ్స్ అన్నీ కూడా మీకు దొరుకుతాయండి. ఇవన్నీ కూడా కడాయిలు, వంట పాత్రలు, ఇట్లా అన్నీ ఎవ్రీథింగ్. క్యాస్ట్ ఐరన్లో కావాలంటే కూడా క్యాస్ట్ ఐరన్ ఐటమ్స్ కూడా ఉంటాయండి. సో ఇవి ఈ రోజుకైతే వీడియో. సంభవ్ హోమ్ స్టోర్లో ఉన్న స్టాక్లో జస్ట్ ఒక వన్ పర్సెంట్ షేర్ చేశాను. ఎంటైర్ స్టోర్ పైన టెన్ పర్సెంట్ ఆఫర్ రన్ అవుతుంది. తప్పకుండా ఒకసారి స్టోర్ విజిట్కి రండి. ఇది ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.